మెంథా తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో ఏలూరు జిల్లా ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. 27, 28వ తారీఖు, 29వ తారీఖు కూడా అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏదైనా అత్యవసరమైతే తప్ప మీ ప్రయాణాలను కొంచెం వాయిదా వేసుకోవడము. అతి భారీ వర్షాలు అతి కొద్ది సమయంలో పడే కాలంలో ఉన్నాం మనము. తక్కువ టైంలో వాటర్ కల్వర్ట్స్ కానీ, ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ కానీ వచ్చే అవకాశం ఉంటాయి. మీరు ఏదైనా చిన్న కాలువ, చిన్న కాజ్వేనే ఈజీగా దాటేస్తామని చెప్పి రిస్క్ తీసుకోకుండా వెయిట్ చేసి దగ్గరున్న షెల్టర్స్లో వెయిట్ చేయడం అలాంటివి చేయండి. లూజ్ షెడ్లు కానీ, హోర్డింగ్స్ కానీ, లూజ్గా రేకులు ఎగిరిపోయేలాంటివి ఉంటే అవి ఎగిరిపోవడమే కాకుండా వేరే వాళ్ళకు కూడా ప్రమాదకారకంగా తయారవుతాయి. కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటే లూజ్వి అవి తీసేయడము, గట్టిగా ఫిక్సప్ చేసుకోవడము చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కోతలు ఉండే అవకాశం ఉంది తుఫాను ప్రభావితంతో. సో మీ దగ్గర టార్చ్ లైట్స్, బ్యాటరీస్ అన్ని ఎక్విప్ చేసి పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. వృద్ధులు, పిల్లలు, ఎవరికైనా ఆరోగ్య సమస్యలు అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీరు ముందుగానే ఆ హాస్పిటల్స్ దగ్గరలో ఉండడం చాలా శ్రేయస్కరం. మీ అందరికీ పోలీసు అన్ని శాఖలతోటి కోఆర్డినేట్ చేసుకుంటూ మేము కూడా అందుబాటులో ఉంటాము. ఏదైనా మీకు ఇబ్బంది ఉన్న యెడల వెంటనే డయల్ 112 నెంబర్కి ఫోన్ చేసిన యెడల తక్షణమే పోలీస్ స్పందిస్తారు. పోలీస్ ఆల్టర్నేట్ కమ్యూనికేషన్ వ్యవస్థని కూడా సిద్ధంగా పెట్టుకొని ప్రతి దగ్గర సన్నద్ధతతో ఉన్నారు. మీరు ఎట్లాంటి పరిస్థితుల్లోనూ భయపడాల్సిన అవసరం లేదు. అదే టైంలో జాగ్రత్తగా ఉండడం అత్యవసరం. Thank you.